ఈరోజు రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు. పెరుగు కొంచెం పుల్లగైనప్పుడు తినాలనిపించదు, అప్పుడు ఇలా ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. దీనికోసం ముందుగా కర్డ్ తీసుకొని అందులో వాటర్ పోసి వీడియోలో చూపిస్తున్నట్టుగా కలపాలి. ఆ తర్వాత కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసి మళ్ళీ కలపాలి. ఆ తర్వాత పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అందులో తాలింపు వేయాలి. తాలింపుకు కావలసిన పదార్థాలు ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు. వీడియోలో చూపిస్తున్నట్టుగా తాలింపు వేసి ఈ తాలింపులో ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని పోసి బాగా కలపాలి. టేస్టీ మజ్జిగ చారు ready.
Like, share and subscribe. Thank you for watching.